హాయ్ అందరికీ, welcome to Ammu chinna Vantillu. ఇది సంక్రాంతి పండుగ రోజు షూట్ చేసిన వీడియో. ఆ రోజు వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నా. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి.
9కిలా 9:30నా?
9, 10 గంటలప్పుడు స్టార్ట్ చేసినాంలే. ఏ ముగ్గు?
జీవి మాల్.
ఏ ముగ్గురా?
జీవి మాల్.
జీవి మాల్ ముగ్గా? సరు, ఇది జీవి మాల్ ముగ్గంట.
ఏం జీవి మాల్ వేసినారా?
ఆ?
జీవి మాల్ వేసినారా?
ఏమోబ్బా, వాడు చెప్తున్నాడు జీవి మాల్ ముగ్గని. ఏడ చూసినావురా దీన్ని?
జీవి మాల్ ముగ్గే. నందికి ఆ కలర్లే కదా ఉండేది.
నందికి ఆ కలర్లు ఉన్నాయంట. సంక్రాంతి పండగ నాన్న వాళ్ళ ఇంట్లో జరుపుకున్నాము. నాన్న ఫెస్టివల్కి ఇక్కడికి రండమ్మా అని చెప్పాడు. మా చెల్లెళ్ళిద్దరూ నేను వచ్చామన్నమాట. మేము 5 మంది అక్క చెల్లెలము. మా పెద్దక్క మా చిన్నక్క రాలేకపోయారు. ఇంకా మేము ముగ్గురం అయితే వచ్చామన్నమాట ఇక్కడికి ఫెస్టివల్కి నాన్న వాళ్ళ ఇంటికి.
కొంచెం బాగా అంతా కట్టల్లా ఒక.
ఇక్కడ మా చిన్న చెల్లెలు బజ్జీలు చేస్తుంది. ఉదయంకి టిఫిన్కి బొరుగుల తిరువాత అయితే చేసుకున్నాము, అదే ఉగ్గాని అండి. మామూలుగా మన ఇంట్లో ఉంటే పిల్లలకి ఏదో ఒకటి పాలు బిస్కెట్ ఏదో ఇచ్చి పూజ అయిపోయిన తర్వాత తింటాము. ఇక్కడ అందరము ఉన్నాం కదా, ఇంకా అందుకనే మార్నింగ్ టిఫిన్కి అయితే బొరుగుల తిరువాత బజ్జీలు అయితే చేసుకొని తిన్నాము. తిన్న తర్వాత ఇంక ఇక్కడ దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి చిత్రాన్నము, అలాగే ఆలు వంకాయ వేసి ఫ్రై, ఇంకా పూర్ణ కజ్జికాయలు అవన్నీ చేస్తున్నాము. మామూలుగా అయితే నాకు మా ముగ్గురికి ఎవరికి భక్షాలు రావన్నమాట చేయడానికి. నాకు కొంచెం ముద్ద భక్షాలు అలా చేయడానికి వస్తాయి. ఇంకా మా అక్క వాళ్ళకి ఇద్దరికి అయితే వస్తాయి. ఇంకా వాళ్ళు రాలేదు కదా, ఇంకా మాకు వచ్చినవి అయితే మేము చేస్తున్నాము. ఇంకెప్పుడు పూర్ణ కజ్జికాయలే చేసుకుంటాం అనమాట మేము ముగ్గురం ఉన్నప్పుడు. కొంచెం అక్క వాళ్ళు వస్తే కొన్ని భక్షాలలాగా అలా చేస్తారనమాట. ఇంకా మాకు రావు కాబట్టి పూర్ణ కజ్జికాయలు అయితే నేను ఇంకా అల్లుతూ ఉన్నానన్నమాట. మా పెద్ద చెల్లెలు రేకులు తిక్కిస్తుంటే నేను కజ్జికాయలు చేస్తూ ఉన్నా. తను ఇంకా మిగతా వంట పని అంతా చేస్తూ ఉంది మా చిన్న చెల్లెలు. వంట అంతా పూర్తి అయిన తర్వాత దేవుడికి నైవేద్యంగా పెట్టేసి దేవుడికి టెంకాయ అయితే కొడుతున్నాడు నాన్న ఇక్కడ.
ఏయ్, కొట్టాకని.
నావి 60 మంది.
బొట్టు పెట్టకూడదంట.
అవును.
సామికెళ్ళి పెట్టు టెంకాయ, అవతల తిప్పి పెట్టు.
కొబ్బరిలకు బొట్లు పెట్టకూడదంట.
ఉమ్, ఉమ్.
చిన్నగా చిన్న. దేవుడికి హారతి ఇచ్చిన తర్వాత ఇంకా మేము కూడా ఒకరి తర్వాత ఒకరము దేవునికి దండం అయితే పెట్టేసుకున్నాము. వీడియోలో అక్కడక్కడ మాత్రమే వాయిస్ ఓవర్ ఇస్తాను, ఇంకా మిగతా అంతా ఒరిజినల్గానే పెట్టేస్తాను. ఎందుకంటే ఇందులో నేను ఎలాంటి రెసిపీస్ షేర్ చేసుకోవట్లేదు కదా. ఫెస్టివల్కి అందరం ఇంట్లో ఉన్నప్పుడు ఎలా సందడిగా ఉంటుంది, అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా అలాగే న్యాచురల్గానే పెట్టేస్తాను. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా?
ఆల్రెడీ వీడు ఒకడు పడిపోయినాడు మళ్ళీ.
ఏమి ఇదో కిందికి ఎగురు.
నువ్వు లోకి పెట్టు.
ఏం మంచమా ఏమంటే ఇంకా సెల్లు ఉంది, సెల్లు పగిలిపోవునే.
చిన్నగా చిన్నగా. నువ్వు పూర్ణిమ.
నాకు వచ్చింది, నాకు వచ్చింది.
మళ్ళా
ఏ వద్దు, గుండు పగులుతుంది నీకు మళ్ళా.
గుండు కంటే ఏం దాగదు, ఏదైనా దబికిన చెయ్యి వెనక్కి తిరుగుతాం అంతే.
ఏ చిన్ను లే ఇంకా.
చిన్న నాకు వచ్చింది పో.
చిన్నగా పెట్టు. వాడు అట్నే పెడతాడు వీళ్ళ లెక్క. ఇది కూడా తొస్సు.
ఆ రీల్ ఏందో చూపిస్తారు.
మా పెద్ద చెల్లెలు ఇన్స్టాగ్రామ్లో ఈ రీల్ చూసి పిల్లలతో చేపిస్తుందనమాట. ఇక్కడ పిల్లలు బ్యాక్కి బెండ్ అయ్యి వాటర్ బాటిల్ని కింద పెడుతున్నారనమాట. అలాగే మీరు కూడా పెట్టండి అని పిల్లలతో చేపిస్తుందనమాట. అలా బెండ్ అవ్వడానికి అస్సలు రావట్లేదు మా పిల్లలకి, కింద పడిపోయారనమాట. ఫస్ట్ చేపించింది అనమాట, రాలేదు. తర్వాత మళ్ళీ చూపించి ఇలా చెయ్యండి అంటే పాపం అసలు వాళ్ళకి బ్యాక్ బెండ్ అవ్వడానికి అసలు రాలేదనమాట. ఆ రీల్లో చూసిన పిల్లలు చాలా ప్రాక్టీస్ చేసి చేసింటారు. బ్యాక్ బెండ్ అవ్వాలంటే చాలా కష్టం అనమాట.
పూరి తినుమా తిను, అది కూడా ఏం తినలే సరిగ్గా.
వచ్చావు.
అవతల పెట్టు బావ, అయిపోయింది ఇలా.
అంటే ఎవరు ఈరోజు అన్ని ఏంటో లేదు తినాల్సిందే అంటాను.
తినే.
ఆఫ్టర్నూన్ ఇక్కడ ఇంకా అందరం కూర్చొని తింటున్నాము. మా ఆయన కూడా షాప్ నుంచి వచ్చారనమాట. షాప్కి వెళ్ళినాడు, ఫోన్ చేసి రమ్మంటే ఇంకొచ్చాడు. అందరం కూర్చొని కలిసి భోంచేస్తున్నాం అనమాట.
పెట్టుతాలే, చాలా ఉంది.
వేడి వేడి ఉంటే పట్టుకుంటాను.
ఇద్దో నాన్న.
ఏం చిన్ను నీకొద్దా?
ఇదా.
మా చిన్ను దేనికోసమో అలాగే కూర్చున్నాడనమాట. తినవా నాన్న అంటే తినను అంటున్నాడు. తర్వాత నేను కాస్త వీడియో తీసిన తర్వాత నేను కూడా కూర్చొని తిన్నానమాట. నాతో పాటు కూర్చోబెట్టుకొని తినిపించుకున్నాను చిన్నుని. మా అక్క వాళ్ళిద్దరు కూడా వచ్చి ఉంటే చాలా బాగుండేది అనుకున్నాము.
హాయ్ కర్నూలు అంట వాడు అనడం.
పూరి పూరి
నాకేమవసరం?
అడిగినా
పూర్ణ కంచికాయ తిన్నావా?
కొద్దిగా
ఇద్దరు వస్తుంది దానికి ఫుల్గా.
హాల్లో అందుకే పండుకుంటే మంచిది హాల్లో.
ఎన్ని బాటిల్ వేసినట్టే ఉంది కదా.
ఇప్పుడైతే పెసలు రేపేస్తాను.
ఏమేమి?
నువ్వు నిద్రపోతా ఉంట సినిమాలు
నేను నిద్రపోతానా ఆ సినిమాలో? నేనేం చిన్న పిల్ల, నిద్రపో నీకు తిక్కలోడా.
ఏమో అడుసు అడుసు. సాయిగాడు ఒకవేళ లెట్రిన్ కూర్చుంటే ఎవరు తీసుకుంటే అంటే ప్యాంపర్లు బ్యాగ్ అవన్నీ మాదే
ఐస్ క్రీమ్ ఉన్నట్టుంది.
మాదే పెట్టుకుంటుందంటే
పట్టుకుంటా అంటే మాదే పెన్ను తీసుకొచ్చి మేము మూతికి టక్కలు ఇచ్చినైతే ఇంత బాబా పెన్ను ఇట్లా నిలబడింది
అది పెన్ను తెలుసా?
స్టోరేజ్ పెరుగు చేసి పెట్టాను.
ఇట్లా. ఓ బాబా ఇట్లా నిలబడింది ఇట్లా.
ఏమే మిడిల్లో కరెక్ట్గా ఇట్లా
ఏంటి?
ఆమె పెన్ను ఇసిరేసింది ఈమె మీదకి. సాయిగాడు ప్యాంపర్లు ఆ పిల్ల పట్టుకుంటుందా అంటే
అందుకనే బుధవాడేది.
ఏంది, ఒక 2-3 రోజులు వాపు అట్లనే ఉండింది.
ఇట్లా నిలబడింది, అట్లా ఇసిరేసింది.
తిప్పు తిప్పు చూపి ఏం కాదు సార్.
ఏమైనా వేసినది పెన్ను.
అప్పుడు జిగ్గి సాయి గారిని బాగుండలే తమాషా. బరగొడ తోక పట్టుకొని పెట్టాడు. ఆడికి పోయింటే సుండిపేటకు పోయింటే జే చచ్చిపోయిన బరగొడ తోక పట్టుకొని పోతున్నాడు.
జే చచ్చిపోయినప్పుడులే
సుండిపేటలో బరగొడ తోక పట్టుకొని పోతున్నాడు. అప్పుడు మళ్ళీ బుద్ధుడు అంటాడు మళ్ళీ వాడు.
నాన్న వీడేది నాన్న లోకిటు
ఇదో
భోంచేసిన తర్వాత ఇంకా సినిమాకి వెళ్ళడానికని ఈడ రెడీ అవుతున్నాము.
ఉండలేడు, వాడిని రెడీ చేసి ఇంకా.
ఎవరి పిల్లల్ని వాళ్ళు రెడీ చేసుకుంటారు.
దివ్యాని తెచ్చు, దివ్యాని.
తలకాయ దువ్వించుకోపు, దువ్వేన అవసరం లేదు.
నీళ్ళు పోసి పెంట పెంట ఏది
ఏ దువ్వనీలేయ్యే, వాళ్ళ నాన్న దువ్వుతా అన్నప్పుడు నీకేమి?
ఆమె గాత్రం గాత్రం సోత్రం అన్నీ ఎక్కువ అయిపోయినాయి.
ఈమె అరటి పండ్లు కూడా పట్టుకొస్తుంది.
ఏ కడుపులో కడుపులో.
రా ఎవరు పోలేదులే, ఉన్నాంలే పూరి.
పోతలేరు వాళ్ళు, పోతలేరు. జల్లి దిగి పట్టు.
ఇదా
అదే దిగండి పా.
మా కన్ఫర్మ్ ఈరోజు పిన్ని చచ్చిపోతాది.
కింద పోతే కింద పడతాయా? కింద పోతే కింద
ఒరే యాడికి? ఇక్కడ మా అమ్మ, మా అమ్మ
అనుకో బాగా. శ్రీరామ ట్యాక్స్ మధ్యన అది పెడతారు.
నా ఏడ కనిపిస్తుంది అక్క?
ప్రతాప పరాక్రమ.
బావ నీతలు రమ్మని నాన్న నైతలే.
వచ్చా.
ఇద్దరు తన్నుకోండి.
చిన్నోడు ఒరే నువ్వు అట్టేనా? నీ సీట్ అదేనా?
వీళ్ళని ఈడ పైన కూర్చోబెట్టారు ఇద్దరు ఇట్లా.
ఫ్రీ కాస్ట్ వీళ్ళకి.
అయితే కూర్చోబెట్టింది మళ్ళీ నాకు
మేము ఏ మూవీకి వచ్చామో అర్థమైపోయింది కదా, విక్టరీ వెంకటేష్ గారి మూవీకి సంక్రాంతి పండక్కి సంక్రాంతికి వస్తున్నాం అనే మూవీకి అయితే వచ్చాము. కామెడీ పర్లేదు, ఇంకొంచెం కామెడీ ఉండింటే బాగుండేదన్నమాట. ఫుల్ ఎంజాయ్ చేసాము, బాగా నవ్వుకున్నాం అనమాట. తర్వాత సాయంకాలం ఇంటికి వచ్చిన తర్వాత మా అక్క వచ్చిందనమాట. తిను మా అమ్మమ్మ వాళ్ళ తమ్ముడి కొడుకు కూతురు అనమాట. మాకు అక్క అవుతుంది. వాళ్ళ పాపను పిలుచుకొని వచ్చింది. మా గోలకి ఆ చిన్న పాప అస్సలు భరించలేకపోయిందనమాట.
పిచ్చోళ్ళ
ఎవరికి చెప్పుకోలేక బాధ దాని అంతగా అదే చెప్పుకుంటుంది.
అర్ధ గంటకే పిచ్చిలేసి ఎట్లా?
ఇంకా మీ అమ్మ మమ్మల్ని పిలుస్తుంది, అప్పుడు వస్తే ఇంకా నీకు
అదే కదా.
రాగం తీస్తుంది.
చిన్నదే.
నైస్గా అమ్మ రాగం తీయడం కూడా అని.
చిన్నపిల్లలు ఎట్లా వేస్తారు?
ఆమె చిన్నపిల్లనే కాదా, ఏమైనా పెద్ద పిల్లనా?
అదే కదా.
ఏం సినిమా చూసి వచ్చినావు లోకితో? ఏం సినిమా బాగుందా సినిమా? ఒరే పుష్ప కాదురా మనం చూసినది. ఏమంత కామెడీ?
పుష్ప లాంటి సినిమాలు చూపించే బదులు ఇట్లా సినిమాలే బెస్ట్ పిల్లలకు.
కామెడీ సినిమా.
లేదు వద్దులే వద్దులే.
బాయ్ చెప్పు. బాయ్ బాయ్ చెప్పు.
దయ్యాలను వదిలిపెట్టి నేను ఇప్పుడు ఇంటికి పోతా అనుకుంటా.
టాటా చెప్పేసి బాయ్ బాయ్.
బాయ్. వస్తుంది పాపము ఇంత గోలా ఒకటేసారి చూసి
టాటా చెప్పేసి
చున్నీ తల పైకి ఉంది, కిందికి ఉంది.
అక్కడ ఎత్తున్నావే బాయ్, అక్కడ ఎత్తు.
అవునులే, మేమంతా ఇతలు ఉంటే నువ్వు అవతల చెప్పు. ఆహా,
బాయ్ బాయ్ ఇప్పుడు చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పేసి, బాయ్ చెప్పేసి, టాటా చెప్పేసి పిన్ని వాళ్ళకి టాటా చెప్పు.
బాయ్, Good night,
బా అమ్ముడు పాపం నన్ను మళ్ళీ గబ్బులే పాకు
బాయ్.
వాడు బయట ఉన్నాడు కదా, అది అది చూడు.
ఏడుస్తాను.
అక్క వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు ఇక్కడే నాన్న వాళ్ళ ఇంటి దగ్గరే అనమాట. మేమందరం వచ్చామని చూసుకోవడానికి అయితే వచ్చింది. ఇంక ఇక్కడ మా పెద్ద చెల్లెలు నైట్ ముగ్గు వేయడానికి ప్రాక్టీస్ చేస్తుందనమాట. ఆ ముగ్గు ఏంటంటే ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్ అయిపోయింది కదా ఒక పాట, కొయ్ కొయ్ అని. ఆ పాటకి కోడి బొమ్మ ఉందన్నమాట. ఆ బొమ్మ వేయాలని ట్రై చేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కలిపి వాట్సాప్ గ్రూప్ ఉందన్నమాట. అందులో అందరము వీడియో కాల్ చేసుకొని మాట్లాడుతూ ఉన్నామన్నమాట. మా అన్న, మా అక్క, మా పిన్ని వాళ్ళు అందరము మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. తను మా అక్క అనమాట, అక్కడ కూర్చున్న అక్క, మా నాన్న వాళ్ళ అన్న కూతురు అనమాట. మేమందరం వచ్చామని తను కూడా మమ్మల్ని చూడ్డానికి అయితే వచ్చింది. ఆ అక్క ఇక్కడే స్టేట్ బ్యాంక్ మేమున్న కాలనీలోనే ఉంటుందన్నమాట, స్టేట్ బ్యాంక్ కాలనీలో ఉంటుంది అక్క.
కట్ అయిపోయింది. హలో, నువ్వు అటగా కనిపిస్తావు వీడియోలో. ఇందాక ద్రాక్షాయనకు వచ్చిపోయింది.
ఏ
ఒరే ఏమిరా పోతావు రే పంది దిగు.
మా మాటల ముచ్చట్లు మేముంటే మా చిన్న చెల్లెలి కొడుకు స్కూటీ బిగాలు తీసుకొచ్చి బండి స్టార్ట్ చేస్తున్నాడు అనమాట. ఇంట్లో పిల్లలందరూ ఉన్నారా అని చూస్తే వాడొక్కడు కనిపించట్లేదు, ఏం చేస్తున్నాడా అని బయటకు వచ్చి చూస్తే ఆ పని చేస్తూ ఉన్నాడు. కాసేపు ఉంటే ఏం జరిగేదో ఏమో. మా పిల్లలు అసలు చాలా అల్లరనమాట, మా చెల్లెలి పిల్లలు.
అవునా, ఏం ఫంక్షన్? ఓనీ ఫంక్షన్, ఓనీ ఫంక్షన్. దానికి కుక్క పిల్లకి, వాళ్ళ కూతురికి హోలీ ఫంక్షన్. ఏం పేరు దాని పేరు? సరే ఏం పేరు? హైనో, హైనోకి, హైనోకి, హైనోకి.
అమ్మతో ఎవరి గోల వాళ్ళకి అయిపోయింది. అమ్ములు ఎవరి గోల వాళ్ళకి.
నైట్ భోంచేసిన తర్వాత ఇంక ఇక్కడ ముగ్గు వేయడం అయితే స్టార్ట్ చేశారు. నేను ఇందాక చెప్పాను కదా, కోడి ముగ్గు, అదే కోడి బొమ్మ ప్రాక్టీస్ చేస్తున్నారు నైట్ వేయడానికి ముగ్గు అని చెప్పాను కదా. ఊరికే తమాషకి వాళ్ళు అలా ప్రాక్టీస్ చేశారనమాట. కనుమ రోజు రథం ముగ్గు వేస్తారు కదా, అదైతే వేస్తూ ఉన్నారు మా చెల్లెళ్ళు ఇద్దరు. నేనైతే ముగ్గులో కొంచెం వీకే, వాళ్ళే వేస్తారు ముగ్గులు అనమాట. నేను కలరింగ్కి ఒకటి హెల్ప్ చేశాను అంతే.
అంతా కువ కువ పోసింది చూడు.
యాడికి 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 మీరు బుక్ తీసుకొని పోతారా? యాడికా
పోతారులే వాళ్ళే
ఒరే
అంతే కదా.
ఏం చేస్తావు? ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు?
పొమ్మని మళ్ళీ ఈ పిల్లని
పోండి.
ఫోన్ పూర్ణిమ నువ్వు కూడా.
నేను బోను కన్నయ్య పోతారులే.
నీకు కావాలా కన్నయ్యకి కావాలా?
కన్నయ్య తెచ్చారు ఫస్ట్. నేను
అవునా, తేడంట. నువ్వు వస్తేనే అంట ఇచ్చేది.
ఏన్నా
నీకు కావాలంటే నువ్వు పో. వానికి కూడా భయమే.
ఎవరంటే భయం నీకు?
ఏయ్.
రే
ఇది బాగుంది, ఈ డిజైన్ బాగుంది. బిల్డప్ ఎక్కువ బిజినెస్ తక్కువ అన్నట్టుంది.
ఏ ఏ మీ
ఆ వీడియోలో కూడా పట్టుకావాలని
ఏరా నీళ్ళు పోసాడా?
వద్దులే, ముగ్గు పొడి వేసినాడు.
రాలే.
మామాడ చెప్పిన అది లోలో ఉంటుంది వాయిస్.
పండగ రోజు ఉదయం నుంచి రాత్రి దాకా ఇలా సందడి సందడిగా అయితే మా డే మొత్తం గడిచిపోయిందనమాట. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చింటే వీడియోకి లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కనుమ రోజుటి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.